నిన్ను దీవిస్తున్నాను, దీవిస్తున్నా. ఎలా ఉండాలనుకుంటున్నారో మీ శరీరాన్ని అలా దీవించండి మాస్టర్. ఒక మహాసముద్రంలో నడి మధ్యలో మీ శరీరం తేలియాడుతున్నట్టుగా చూడండి. రిలాక్స్డ్గా ఆ ఆ నీటిలో ప్రతి బిందువు కూడా అమృతమయంగా మిమ్మల్ని తాకుతూ ఉంది చూడండి. ఆ అనుభూతిని ఎక్స్పీరియన్స్ చేయండి. మీ పెదాలపై చిరునవ్వు వస్తుంది, గమనించండి. మీ బాడీ అంతా రిలాక్స్డ్గా ఉంది, హాయిగా ఉంది, దివ్యంగా ఉంది, మహోన్నతంగా ఉంది. ప్రతి అణువు పులకరిస్తుంది మీ ప్రేమకు. మీరు పంచిన ప్రేమకు మీ శరీరంలో ఉన్న ప్రతి అణువు పులకరిస్తుంది. Yes, relax. ఇప్పుడు మీ మైండ్ని రిలాక్స్ చెప్పండి. మీ మైండ్ బాడీని రిలాక్స్ చెప్పండి. Second body relax three times. Relax, relax, relax. You are divine, you are beautiful, you are unlimited, you are supernatural. Yes, I know, I faith you, I love you, I respect you. Relax. Next మీ మైండ్కి ఫీడింగ్ ఇవ్వండి. ఎలా ఉండాలనుకుంటున్నారో మీ మైండ్ ఎంత దివ్యమైన, మహోన్నతమైన, ప్రజ్ఞావంతమైన, అపరిమితమైన ఆలోచనలతోటి ఆ మైండ్ అంతా నిలిపి ఉంచుతారో నిర్ధారించండి, బ్లెస్ చేయండి. నెక్స్ట్ మీ ఎనర్జీ బాడీకి చెప్పండి, రిలాక్స్, రిలాక్స్, రిలాక్స్.
You are divine. You are unlimited. You are immortal. I know. I faith you. I love you. I respect you. I bless you. జ్ఞానశక్తివి నీవు, ప్రేమ శక్తివి నీవు, ఆనంద శక్తివి నీవు, దివ్య శక్తివి నీవు, సంపద శక్తివి నీవు, సత్య శక్తివి నీవు. Yes, relax. ఇప్పుడు మీ ఫోర్త్ బాడీ ఆత్మ స్టేట్కి రండి మాస్టర్. త్రీ టైమ్స్ మళ్ళీ రిలాక్స్ చెప్పండి. Relax, relax, relax. I am divine. I love myself. I respect myself. I faith myself. I am pure heart. I am pure soul. I am joy. I am light. I am bliss. I am creator. ఇప్పుడు ఆ సముద్రంలో, ఆ మహాసముద్రమే మీ ఉనికి సర్వస్వం అంతా. అందులో ఏ జీవరాశి లేదు మాస్టర్. ఉన్నదంతా ఆ అమృతమయమైన ఆ నీటి బిందువులన్నీ కూడా అమృతమయమైన నీటి బిందువులే. వాటిలో ఉన్నది మీరు ఒక్కరే. మీరు శాసించండి, మీరు క్రియేట్ చేయండి.
ఇక మీ జీవితం ఎలా ఉండాలనుకుంటున్నారో మీరు దర్శించండి. ఇప్పుడే ఇక్కడే దర్శించండి. ఇక్కడ పాతది ఏమీ లేదు, గతం ఏమీ లేదు మాస్టర్స్. మొత్తం అంతా ప్యూర్ ఎనర్జీగా మీ గ్రిప్లో ఉంది మీ జీవితం అంతా. ఇప్పుడు కొత్త క్రియేషన్ చేయండి. మీ జీవితానికి ఏం హంగులు అద్దుకుంటారో, ఎంత ఆనందాన్ని దిద్దుకుంటారో రచించండి. రచిస్తూ మీతో మీరు రమించుతూ, మీతో మీరు లయమవుతూ, సంపూర్ణంగా మిమ్మల్ని మీరు విశ్వసిస్తూ, మీలో ఉన్న ప్రతి అణువుతోటి పరవశిస్తూ స్టే చేయండి. అలాగే స్టే చేయండి, అలాగే ఉండండి. ఎంతసేపు ఉండగలుగుతారో అంతసేపు ఉండి, మీరు కదులుతున్నప్పుడు, మీరు మూవ్ అవుతున్నప్పుడు, ఎప్పుడు లేస్తారో అప్పుడు మీ శరీరాన్ని మీ చేతులతోటి ప్రతి భాగాన్ని నిమరండి, ప్రేమగా స్పర్శించండి. మీ తలతో పాటు మీ పాదాలతో సహా మొత్తం అంతా కూడా మీ శరీరాన్ని పూర్తిగా నిమరండి మీ చేతులతో, ప్రేమగా రిసీవ్ చేసుకోండి. తర్వాత లెగిచి మంచినీళ్ళు తాగండి. Okay, thank you.